అందరికీ నమస్కారం. Good afternoon everybody. First of all, thank you very much for inviting me to this function. ఎందుకంటే ఇది నా ఫేవరెట్ టాపిక్. ఇంత మంచి టాపిక్ మీద I'd like to first appreciate the Hyderabad traffic police for having a fantastic program like this sir. చాలా అవసరం. అండ్ ఇలాంటి ఫంక్షన్ పెట్టి దానికి నన్ను వన్ ఆఫ్ the chief గెస్ట్గా పిలుస్తాం అనేది it is an opportunity for me to express my thoughts on this platform. Thank you for giving me this opportunity sir. And వేదిక మీద ఉన్న పెద్దలు, ఎస్పెషలీ నాకు సార్ ఎవరెవరు వస్తున్నారంటే ఇలా రాజమౌళి గారు కూడా వస్తున్నారంటే I said he is the right person to be here. Yes, he's taken the greatest film in India, Baahubali, no doubt is number 1 director. కానీ he is more authorized to be here in this function. ఎందుకంటే నేను ఒక 1 year back, 2 years back night అంతా బాగా పార్టీ చేసి మార్నింగ్ ఓపెన్ చేసి అలా మెల్లిగా పేపర్ తీస్తే నైట్ అంతా రాజమౌళి గారు నుంచుని ట్రాఫిక్ కంట్రోల్ చేస్తున్నారంట on new year night. I was really touched. నిజంగా more than a film maker, yes film మేకర్గా he's achieved so much, నేనేం చెప్పక్కర్లేదు. But more than a film maker, as a person, as a social conscious person, I'm very proud that Rajamouli garu is sitting here on the stage, and I'm very happy to share the same stage as Rajamouli garu. Very good sir, thank you very much. And generally ఇలాంటి ఫంక్షన్లో ట్రాఫిక్ అంటే మీకు తెలియదు ఏముండదు, హెల్మెట్ వేసుకోవాలి, లైసెన్స్ తీసుకోవాలి, అన్ని రూల్స్ మీకు తెలుసు. చెప్తే మాత్రం మీకు తెలియని రూల్ అంటూ ఏం లేదు, మీకు అన్నీ తెలుసు. కానీ చెప్పినా ఏదో ఒక మోటివేషన్ రాదు ఫాలో అవటానికి, నాకు తెలుసు అది. బట్ నేను చెప్తే మీరు మోటివేట్ అయిపోతారు నేనైతే నమ్మను. నేను సింపుల్గా నేను నా లైఫ్లో నేను ఎలా మోటివేట్ అయ్యాను, I just want to share it in this platform so that నాకు జరిగింది మీకు జరగకూడదు, నేను తెలుసుకుంది మీరు తెలుసుకుంటారని ఒక ఆశతో ఇక్కడ వచ్చాను అంతే. అండ్ సింపుల్గా 100 పాయింట్లు చెప్పను, మూడే విషయాలు చెప్తాను, మూడే ముక్కలు చెప్తాను. Number 1 thing, I started with I am that change. I am the change అనేది నేను ఎలా ట్రాఫిక్ అప్లై చేసుకుంటాను అనేది very simple. I am the change. ఒకటి చేంజ్ రావాలంటే there only 2 ways. ఒకటి, rule should be so strict that you cannot afford to do. Like a place like Singapore తీసుకున్నారనుకోండి, చిన్న ప్లేసు, సో బోల్డ్ అంత బడ్జెట్స్ ఉన్నాయి. సింగపూర్లో తప్పు చేయడానికి కుదరదు, కెమెరాలు పట్టేసుకుంటాయి. The law is very strong. But మన దేశం అలా కాదు కదా, మనం అంతమంది కాదు కదా, మనం ఎంతో మంది ఉంటాం, ఎన్నో లక్షల కోట్ల మంది. రూల్ ఎంత ట్రై చేసినా మనం ఏదో ఒక రూట్ కనిపెడతాం, అది మన స్పెషాలిటీ. సో రూల్ వల్ల మనం మారిపోతాం అనేది అవుతాం అనేది it is not possible. So the only other way is self realization. I am that change అని నేను నమ్ముతున్నాను. నేను చాలా సింపుల్ విషయం చెప్తాను. ఈ I am the change నేను ట్రాఫిక్ విషయంలో ఎలాగా అప్లై చేసుకుంటాను. నా బెస్ట్ ఫ్రెండ్ ఇల్లు నా వీధి చివరికి వెళ్ళి జస్ట్ ఆ వీధి నుంచి రైట్ తిరిగితే నా బెస్ట్ ఫ్రెండ్ ఇల్లు. కాకపోతే అది వన్ వే, లెఫ్ట్ తీసుకుని ముందుకెళ్ళి యూటర్న్ తీసుకుని మళ్ళీ అటు వెళ్ళి యూటర్న్ తీసుకొచ్చి మళ్ళీ మా ఇంటి ఫ్రెండ్ ఇంటికి రావాలి. ఆడేమో రే రారా బావా బీర్ చల్లారిపోతుంది, ఫుడ్ చల్లారిపోతుంది అని వాళ్ళు రమ్మంటారు. బట్ నేను ఆ ట్రాఫిక్ సిగ్నల్, నేను ఆ స్టాప్ దగ్గర ఆగినప్పుడు నేను ఒకటే అనుకుంటా, రైట్ తీసుకుంటే it's very convenient, very easy, the right thing to do. But నేను ఒక ఫ్యాక్ట్ ఎక్కడో చదివాను, అపేరెంట్లీ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ వచ్చి ఈ కంట్రీలో జనాలు ఎలాంటి వాళ్ళు అని రెండే విషయాల్లో జడ్జ్ చేస్తారంట. Like any could be international, ఇలాంటి ఈ దేశంలో మనుషులు ఎలాంటి వాళ్ళు అని రెండే విషయాల్లో జడ్జ్ చేస్తారంట. వన్, శానిటేషన్, వాళ్ళు వాడే టాయిలెట్, పబ్లిక్ టాయిలెట్ బట్టి జనాలు ఎలాంటి వాళ్ళు అని చెప్తారంట. నెంబర్ 2, ట్రాఫిక్ చూసి ఈ జనాలకి ఎంత కామన్ సెన్స్ ఉంది, వీళ్ళు ఎలాంటి వాళ్ళు, వీళ్ళకి ఎంత కల్చర్ ఉంది అని ట్రాఫిక్ చూసి చెప్పేస్తారంట. So we are reflecting our character, we are reflecting our country in the way we follow the traffic. నేను అనుకుంటూ ఉంటా, డే టైంలో ఓకే బోల్డ్ కార్లు వస్తాయి, సచ్చినట్టు లెఫ్ట్ తిరగాలి, యూటర్న్ తీసుకురావాలి. కానీ రాత్రి ఎవరు ఉండరు, రూల్ ఫాలో అక్కర్లా, జస్ట్ ఒక రైట్ అలా తీసుకుంటే చాలు. It's a very difficult moment, ఎందుకంటే అలా ముందుకి తీసుకుని వెళ్తే ఇంకో 2-3 మినిట్స్ ఎక్స్ట్రా పడుతుంది. అవసరమా, మన చాదస్తమా అని అనుకుంటూ ఉంటాం, పీకుతూ ఉంటుంది. బట్ చాదస్తం అవసరం. We have to respect our country. మన దేశం గురించి మనం చేయగలది అదొక్కటే. నా ఫ్రెండ్స్ అందరూ రే బాబు నీ చేదస్తం తగలయ్యా, ఎల్రా బాబు రైట్ తీసుకో అంటే మీరు ఏమైనా అనుకోండి, నేను మాత్రం లెఫ్టే వెళ్తా. So I am the change. And నన్ను చూసి ఎవ్వరు మారలేదు, నా డ్రైవర్ ఒక్కడు మారాడు, నాకు అదొకటి చాలు. నన్ను చూసి ఒక్కరు మారితే అది చాలు. I just wanted to share this one thing. Number 1 ఇది. Number 2, short and sweet, drink and drive. Definitely drink చేయొద్దని మాత్రం నేను చెప్పను, because ఎప్పుడో సరదాగా వస్తాం, ఏదో కొత్త పేరు వచ్చిందని తెలుస్తుంది, ట్రై చేయాలని ఎవరు అంటారు. Yeah okay, you have, because మీరు ఇంత కష్టపడతారు, you're so all youngsters are irresponsible కాదు. Nowadays youngsters are very very responsible, చాలా బాగుంటారు, నాకు నమ్మకం.
They know better than anybody else అని నేను నమ్ముతాను. So enjoy your nights, enjoy your weekends, no two things about it. But నా రిక్వెస్ట్ అలా ఏంటంటే, it is not cool to drink and drive. It is cool to drink, drop your car in the మీరు పర్టికులర్ తాగే పబ్బో, మీ కారు, మీ బైకో వదిలేసి వెళ్ళిపోయి take a Ola cab or take a Uber. There's so many taxis, there's so many ways to get back home. సరదాగా రండి. If you feel that you drink, don't, just order Uber, take a cab and go back home. Bike ఎవరైనా రేపు తెచ్చుకోవచ్చు, కార్ ఎవరైనా రేపు ఇంటికి పంపిస్తారు, లేకపోతే మనం వెళ్ళి డ్రైవర్ని పంపించి తెప్పించుకోవచ్చు, లేకపోతే ఫ్రెండ్ ఎవరైనా పికప్ చేస్తారు. దీనికి 100 రూట్లు ఉంటాయి. సో నేను రిక్వెస్ట్ అలా, don't please drink and drive. And ఫ్రెండ్స్లో ఎప్పుడైనా మీరు అందరు కలిసి దిగినప్పుడు డెఫినెట్లీ తాగని వాళ్ళు, బోరింగ్ క్యాండిడేట్లు కొంతమంది ఉంటారు. యాక్చువల్లీ వాళ్ళే మంచోళ్ళు. సో మీరు ఎప్పుడైనా గ్రూప్కి వెళ్ళేప్పుడు have that one teetotaler or one person who is not having alcohol that day. Keep him as a driver. Enjoy మీరు చేయండి, ఆయన డ్రైవర్ చేయండి. నేను చెప్పగలది ఒక మెసేజ్ ఇంతకంటే బెటర్గా చెప్పలేను నేనైతే. Okay, and the last one, last, నేను ఎప్పుడు నా కార్ తీసేప్పుడు కీ లోపల పెట్టి నా చెయ్యి స్టియరింగ్ మీద పెట్టి ఒక్క విషయం ఆలోచిస్తాను. ఎందుకు ఆ విషయం ఆలోచిస్తాను, ఎందుకు నేను ఎలా ఆలోచిస్తాను అనటానికి మీకు ఒక స్మాల్ షార్ట్ స్టోరీ చెప్పాలి. ఇది ఒక 1 మినిట్ పడుతుంది, but I still tell it. Long years, many many years back, when I was 19, నేను మా ఫ్రెండ్ ఒక రెస్టారెంట్లో ఉన్నాం. Me and her had argument. వర్షం పడుతుంది, we had a strong argument. నేనేదో అన్నానని తను మిస్అండర్స్టాండ్ చేసుకుని కార్ తీసుకుని జర్రమని ముందుకు వెళ్ళిపోయింది. సో నా కార్ వచ్చి I want to catch up with her and tell her, no, it's not what you thinking it is అని. నేను ఇంకో కార్ తీసుకుని I was trying to chase her. వర్షం పడుతుంది, వర్షం పడుతుంది నాకు తెలుసు, బట్ అప్పటికి నేను చాలా స్పీడ్గా వెళ్తున్నాను. నీళ్ళంతా కూడా పక్కన పడుతున్నాయి, ఫుట్పాత్స్ మీద కూడా పడే ఛాన్స్ ఉంది. అలాంటి స్పీడ్లో వెళ్తున్నాను, నేను డిప్పర్ కొడుతున్నా, to I want to actually overtake her and stop the car. నేను ఒక ఫిట్ ఆఫ్ ఎమోషన్లో ఉన్నాను. నేను ఫాస్ట్గా వెళ్తూ వెళ్తూ డిప్పర్ కొడుతుంటే suddenly I realized there is a car which is just 7 to 8 feet in front of me. నేను చూసుకోలే, నా ఫిట్ ఆఫ్ దీంట్లో నేను స్పీడ్లో వెళ్ళిపోతే వెళ్ళి చూసుకోలేదు, సర్రమని బ్రేక్ కొట్టాను. వర్షం కదా, బండి జారి కొట్టింది. నా ఎదురుగుండా ఉన్న వెహికల్ నేను కొట్టేశాను. అండ్ ఆబ్వియస్లీ ఎవరిదైనా నేచర్ కొట్టిన వాళ్ళు లక్కీగా అలా స్కిడ్ అయ్యి అలా జస్ట్ ఆగిపోయింది బండి, ఏం కాల, అలా జస్ట్ డ్రిఫ్ట్ అయ్యి డ్రిఫ్ట్ అయ్యి ఆగిపోయింది. నేను దిగి, నేను డ్రైవర్ కాదు, డ్రైవ్ చేస్తున్న ఎవరో ఒక పెద్ద ఆయన దిగి, ఆబ్వియస్లీ is very angry, తక్కువ దిగిపోయారు. నేను sir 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 sir, I'm extremely sorry, ఏంటా నువ్వు అని గొడవ పడుతుంటే, సార్ నేను 100% తప్పు, 100% high definition clear catch, ఇందులో తప్పే లేదు, మీ బండికి ఏమైనా అయితే నేను చేసి పెడతాను, మీరు అసలు గొడవ కూడా పెడదు సార్, నాది 100% తప్ప నేను ఒప్పేసుకుంటాను కదా అంటే, he said okay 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 అన్నాడు. కూల్ అయింది. అలా నేను చూస్తే జస్ట్ ఆ కార్ లోపల నుంచి వెనకాల ఒక లేడీ దిగింది. She was, నా వయసు 18, I was 19. ఒక లేడీ దిగింది. She was pregnant. వర్షం పడుతుంది. I can never forget that moment in my life. వర్షం పడుతుంది, లైట్గా తడుస్తుంది ఆవిడ. దిగింది, ఏమనలా, నన్ను ఒక్క మాట అనలా, అలా చూస్తుంది నన్ను. కంట్లో లైట్గా నీళ్ళు ఉన్నాయి, ఏడవలేదు ఆవిడ. కోపం నుంచి కంట్లోంచి నీళ్ళు వచ్చింది ఆవిడకి. So I was thinking, shit, thank God ఏం జరగలేదు. Life gave me an opportunity to learn a very big lesson paying a very very small price. అప్పుడు నేను తెలుసుకున్నాను, for all the reasons that we have, మనం సిగ్నల్ జంప్ చేయడానికి మన బాస్ మనకు ఫోన్ చేస్తూ ఉండొచ్చు, ఒక అర్జెంట్ మీటింగ్కి మనం లేట్ అయిపోయి ఉండొచ్చు, లేదంటే మన వైఫ్ ఏదైనా కోపం పడి ఉండొచ్చు, మన గర్ల్ ఫ్రెండ్ కోసం మన కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు. There will be 100 reasons for us to go, to run, to rush. మనం ఎందుకు అంత స్పీడ్లో ఉన్నామో మనల్ని ఎవరు అర్థం చేసుకోరు. బట్ మనకి ఎన్ని కారణాలు ఉన్నా a death of a person can never overcome any of the reasons we have. మన దగ్గర ఏ కారణం ఉన్నా వాళ్ళు చనిపోయిన తర్వాత గబుక్కు నేనైతే మన ఏ కారణం వాళ్ళ ముందు నిలబడతాం. సో నేను ఎప్పుడు నా డ్రైవింగ్ సీట్ మీద కూర్చుని నా స్టీరింగ్ మీద నేను చేయి వేసినప్పుడు నేను ఒకటే ఆలోచిస్తా, నేను డ్రైవ్ చేసేప్పుడు నా లైఫ్ నా కంట్రోల్లో లేదు. It's not just my life, అవతల వాళ్ళ లైఫ్ నా చేతిలో ఉంది. నేను కారే అవ్వచ్చు, వాళ్ళు బైకే అవ్వచ్చు. ఇక్కడ వెహికల్ పెద్దదా చిన్నదా కాదు క్వశ్చన్. నేను డ్రైవ్ చేసేప్పుడు నేను కారులో వెళ్తూ గబుక్కుని తప్పని ఎవరినో వాళ్ళు కొట్టచ్చు. He could be the working member of the family, he could be the only bread winner of the family, or it could be a beautiful girl who supporting her family. అవతల వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళ లైఫ్ని మన కేర్లెస్నెస్ వల్ల మనం వాళ్ళు హర్ట్ చేసే అధికారం మనకు లేదు. It could even be the other way round. బైక్లో వెళ్ళే వాళ్ళు సడన్గా వెళ్తూ వెళ్తూ సక్ మనం ఒక వీలు కొట్టచ్చు, లేదంటే ఏదైనా ఒక ఫ్యాన్సీగా చేయొచ్చు. కార్ చేయలేని నేను నా ఫ్యామిలీ కిడ్స్తో కూర్చొని అయ్యో అనుకుని నేను పక్కకు తిప్పచ్చు. My car can topple. అవతల ఇక్కడ వెహికల్ పెద్దదా చిన్నదా కాదు, మిస్టేక్ ఎవరు చేస్తున్నారు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో నేను చాదస్తమైన మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, please remember, when you hold the steering of your vehicle, you are in charge of the other person's life more than your life. నిజంగా if you want to risk your life, Thank you. If you really want to risk your life, ఇక్కడి నుంచి అక్కడ రోప్ కట్టుకో, నువ్వు ఒక్కడే నడు, నువ్వు ఒక్కడే పడు, నీ లైఫ్ నువ్వు రిస్క్ చేసుకో, లేదా నువ్వు నడు, <laughs> నువ్వు నడిస్తే నీ లైఫ్ నువ్వు రిస్క్ చేసుకొని నువ్వు హీరోజం. అంతేగాని అవతల లైఫ్ ఆడుకోవటంలో హీరోజం లేదు. When you play on a traffic, when you play on a road, you're playing with other person's life. That is not heroism. Yeah, so true. You're right. <laughs> ఇంకా హీరోయిజం గురించి నెక్స్ట్ రాజమౌళి గారు నాకంటే బాగా చెప్తారు. <laughs> ఇది నేను మూడు నేర్చుకున్న విషయాలు. I am that change. The only thing, situation నా చేతిలో లేదు, బట్ నేను ఎలా బిహేవ్ చేస్తాననేది చాయిస్ నా చేతిలో ఉంటుంది. Number 2, don't drink and drive. మన ఫ్రెండ్స్లో ఆ బక్రా గారిని ఎవడో పట్టుకుందాం, ఆడితో పార్టీ చేద్దాం, కుదిరితే బిల్లు ఆడితో కట్టిద్దాం. Number 3 and the most important thing, మళ్ళా చెప్తున్నాను, చాదస్తం అనుకోండి, మన స్టీరింగ్ మనం పట్టుకున్నప్పుడు అవతల వాళ్ళ లైఫ్ మన చేతిలో ఉంది. Thank you.
Thanks Allu Arjun garu for that wonderful message. So మీరు చాలా అప్రాప్రియేట్గా చెప్పారు. మీరేంటంటే I am that change, change నాతో రావాలి.